హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి, నేను వెంకటగిరిలో ఉన్న హారిక ఇంటర్నెట్ అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇక్కడైతే all bank transactions, T T D Seva ticket booking, bus, train, flight ticket booking, Aadhaar card, voter card, health card, PAN card, current bill, mobile dish recharge and xerox, colour జెరాక్స్లు అయితే ఇక్కడ తీస్తారు. మా తమ్ముడు అయితే వాడికి కావాల్సిన జెరాక్స్లు అయితే తీసుకుంటా ఉన్నాడు ఫ్రెండ్స్. ఇంకా మా బాబు చూడండి, ఇక్కడ ఆడుకుంటా ఉన్నాడు. మా తమ్ముడు అయితే ఇంకా వాడికి కావాల్సిన జెరాక్స్లు అయితే తీసుకొని బయటకైతే వచ్చేసాడు ఫ్రెండ్స్. దీని పక్కనే అయితే చైత్ర హాస్పిటల్ అయితే ఉంది ఫ్రెండ్స్, చిన్నపిల్లలది. దీనికి ఆపోజిట్లో పీవీ మెస్, పూర్ణ జెరాక్స్ అయితే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ చూడాలనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.